అందరికి నమస్కారం. ఇవాళ మన టాపిక్ అమ్మకానికి గొర్రెలు బర్రెలు ఎమ్మెల్యేలు అన్న టైప్లో తయారైంది. ఇవి వీళ్ళు అసలు కొంచెం అని ఆలోచించరా? కొంచెం ఒక పర్సెంట్ అని ఆలోచిస్తారా లేరా? అంటే ప్రజలు ఏమన్నా అనుకుంటారు, వీళ్ళ ముంగట మనం అసలు నవ్వుల పాలవుతాము అని కొంత పర్సంటేజ్ కూడా లేదా వీళ్ళకు? మేబీ వీళ్ళు అనుకుంటుండ్రేమో, మేము గెలుస్తున్నాం కదా అని. ఎంత పర్సెంటేజ్ ఓట్లతో గెలుస్తారండి వీళ్ళంతా? ఒక 30% మేబీ అట్లా 35% అట్ the most ఉంటుంది వీళ్ళ గెలుపు సంఖ్య. 30-35%కి వీళ్ళు గెలిచినాము అనుకుంటారు, అంతే ఓట్లు వస్తాయి, అంతకంటే ఎక్కువ రావు యూజువల్గా. అయితే ఈ 30-35లో ఓ 15% మంది దేనికో దానికి యూజువల్గా ఓట్లు వెళ్ళిపోతాయి. ఒకళ్ళేమో క్యాస్ట్ అనే పిచ్చితోటి వెళ్ళిపోతుంది, కొంతమంది డబ్బులు అనే టైప్లో వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమంది బీరు బీర్యాన్లకు అమ్ముడు పోతూ ఉంటారు, కొంత ఇంకా రకరకాలుగా అమ్ముడు పోతూ ఉంటారు కొంతమంది. సో ఈ 30-35% ఓట్లల్లా హాఫ్ అంటే let's say ఒక 15-20% ఇళ్ళకి వెళ్ళి ఈ లోభాలకే వెళ్ళిపోతూ ఉంటాయి, ప్రలోభాలకు లోభాలకి ఇవన్నిటికీ వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే వాళ్ళకి ఎంత వచ్చింది అన్నట్టు ఒక 10-15% వచ్చింది కరెక్ట్గా చెప్పాలంటే ఓట్లు. ఈ 10-15% ఓట్లతోటే వీళ్ళు ఇక మేము మొత్తం గెలిచేసినాం, ప్రజలు ఏమనుకున్నా మాకేం పర్వాలేదు అనుకుంటారా, అసలు వీళ్ళు ఏమనుకుంటారు అనేది ఇదంతా టాపిక్. ఎందుకంటే ప్రజలారా, ఇవాళ పొద్దున ఒక న్యూస్ చూసింది నేను, ఇవాళ కాదులే నేనే చూసినా కానీ ఇక రోజు చేయాలంటే టైం దొరకదు కొన్నిసార్లు. సో అది చూసి నవ్వు అంటే నవ్వు వచ్చింది సార్, నవ్వు ఆపుకోలేకపోయినా. ఇటు చూడండి ప్రజలారా, బ్రేకింగ్ న్యూస్, రుణమాఫీ వేళ కాంగ్రెస్కు ఊహించని షాక్, సొంత గూటికి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఈ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎవరైనా చూస్తే ఇగో ఈయనే, ఈ మహానుభావుడి పేరు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. ఈయన ఎవరు అంటే టీఆర్ఎస్ పైన గెలిచిన ఎమ్మెల్యే. ఒక గెలిచినాక కొద్ది రోజులకే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఏదో రీజన్స్ చెప్తా ఉంటారు వాళ్ళు, రకరకాల రీజన్స్ చెప్తా ఉంటారు. ఇంక వెళ్ళిపోయిన వాళ్ళు ఇంకా మస్తు మంది ఈయన ఇప్పుడు ఫస్ట్ వెనక్కి వచ్చేసిండు, అటు పోయిండు, బాల్ రివర్స్ తనినట్టుంది, మళ్ళీ వెనక్కి పడ్డాడు ఇటు వచ్చిండా. మరి కొనుక్కున్న రేవంత్ రెడ్డిని ఇప్పుడు ఈ పార్టీ ఉన్నది కాంగ్రెస్ పార్టీ, ఈయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఒకటే ముచ్చట నేను ఇప్పుడు ఈ కొనుక్కున్న పార్టీ వాళ్ళు ఈయనని ఎట్లా చూడాలి, లేకుంటే మనం ఎట్లా చూడాలి వీళ్ళను? అంటే ఇవి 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 గొర్రెలు సేల్ చేసే షాప్లా, ఇవి గొర్రెల షాప్లా, బర్రెల షాప్లా, ఇవి ఏంటి ఇవి? లేకుంటే ఇంకా ఇంకా అంతకంటే భూతపదం వాడాలంటే ఇక బ్రోతల హౌస్లా ఇవి. వీళ్ళు ఎవరు? ఈ బిజినెస్లు ఏంటి ఇవి? ఈ పార్టీల సంగతి ఏంది? ఈ పార్టీల సంగతి ఏంది? ఇక్కడ ఇంకో మేధావి కూర్చున్నాడు ఇక్కడ. ఈ మేధావి సంగతి ఏంది? ఈయన ఇది పార్టీ నడుతుండా లేకుంటే ఇంకేమన్నా నడుతుండా, ఇక్కడ బర్రెలు గొర్రెలు నడుతుండా? అంటే వీళ్ళకు ప్రజల మీద ఏమాత్రం సోయలేదా? అంటే ఏమనుకుంటారు వీళ్ళు అసలు? అంటే ప్రజలు ఏమనుకున్నా మాకేం కాదు, ఎవడేమనుకుంటే మాకేంది, మేము గెలుస్తాం కదా ఎలక్షన్లలో, ఈ 10-15% మనకు వస్తాయి, ఇంకో 15-20% మేము పైసలు పెట్టి కొనుక్కుంటాం. ఇదేనా మీ అహంభావం?
ఇదేనా? అంటే ఇక మారరా మీరు? ఏమాత్రం పద్ధతులు లేకుండా, ఏమాత్రం ఇంకిత జ్ఞానం లేకుండా అసలు తీసుకునే వాళ్లకు సిగ్గు అనిపించట్లేదు ఈ పార్టీకి, ఆ పార్టీకి మళ్ళీ వెనక్కి పిలిపించుకోవడానికి సిగ్గు అనిపించట్లేదు. అంటే మళ్ళీ కూర్చొని చాయ్ బిస్కెట్లు తాగుతారు, ఈడ కూర్చొని చాయ్ బిస్కెట్లు తాగుడు, ముచ్చట్లు పెట్టుడు, నవ్వులు పెట్టుడు, ఇంకో ఫోటో సీన్లు కొట్టుకోడు. ఏమంది మీరంతా అసలు కనీసం కూడా అసలు ఏమాత్రం ఆలోచన విధానం లేకుండా ఉన్నది. ప్రజలారా, నేను ఒక మాట చెప్తా, ఆల్ ఎడ్యుకేటెడ్ ఇండివిజువల్స్, కొంత మనం ఆలోచించే వ్యక్తులం కొంత ఆలోచన విధానం మార్చుకోవాలేమో మనందరిది. ఈ ట్రెడిషనల్ పాలిటిక్స్ కాకుండా వీళ్ళని పక్కకు పెట్టేయాలి. హానెస్ట్గా చెప్తున్నాను, ఒకసారి ఆలోచించండి, మన చుట్టూతో ఉన్న వాళ్ళని చూడండి. అబౌవ్ 40, 50, 60 ఏజ్ గ్రూప్స్ అన్నీ కూడా ఇవాళ ఏజ్ గ్రూప్స్లో వీళ్ళందరూ చూస్తూ ఉంటే వీళ్ళు ఇంకా ఏదో ఒక దానికి, ఏదో ఒక పిచ్చితనానికి ఎక్కువ ఉంటుంది. ఒకళ్ళేమో పిచ్చి అనే క్యాస్ట్ అనే పిచ్చి ఉంటుంది, ఒకడికేమో రిలీజన్ అనే పిచ్చి ఉంటుంది, ఇంకోడికేమో ఇంకా పదవి పిచ్చి ఉంటుంది, ఇంకోటికి ఏదో డబ్బు పిచ్చి ఉంటుంది. ఇట్లా కాకుండా జెన్యూన్గా ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. జెన్యూన్గా ఉండి నిజంగా దేశం కోసం ఏమైనా చేద్దాము అనుకునే వాళ్ళు కొంత తక్కువనే ఉన్నారు ఈ ఏజ్ గ్రూప్స్లలో. నేను అబ్జర్వ్ చేసింది, I may be wrong, నాకు ఏమైనా కమెంట్స్లో మీరు పెట్టొచ్చు, తప్పేమీ లేదు, this is my personal observation. అట్లా కాకుండా నిజంగా మనం ఒక కొత్త కొత్త గవర్నెన్స్ని తీసుకురాలేమా? ఇది కుదరదా? నన్ను అడిగితే ఖచ్చితంగా కుదురుతుంది. Why not at GHMC? మనము జిహెచ్ఎంసీ నుంచే ఎందుకు మొదలు పెట్టకూడదు? ఇది చూపిస్తాను చూడండి ప్రజలారా. ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు, సోకాల్డ్ ఎమ్మెల్యేలు, వీళ్ళు గెలుస్తారు. ఓకే, ఇక్కడ కూడా ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎక్స్ మినిస్టర్లు ఇలా అందరు ఉన్నారు, ముఖ్యమంత్రులు అందరు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అంటే ఇప్పుడు వీళ్ళు రేపు పొద్దున ఇంకో పార్టీకి జంప్ చేయడానికి గ్యారంటీ ఉందా? ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యే ఉంటాడు, లెట్స్ ఈయన ఇంకో పార్టీకి జంప్ చేయడానికి గ్యారంటీ ఉందా? లేకుంటే ఈ వచ్చిన క్యాండిడేట్ మళ్ళీ ఇంకోసారి పోవడానికి గ్యారంటీ ఉందా? వీళ్ళ సంగతి ఇది. లేకుంటే ఇది వెనకకు ముందరకు పోయే టాపికేనా? ఇవాళ ఇక్కడ అమ్ముడు పోయారు, రేపు ఇంకో కాడికి అమ్ముడు పోతారు, అంతే కదా వీళ్ళ తేడా అంతా. అయితే ఇప్పుడు ఇందులో రేవంత్ రెడ్డి గారిని కానీ ఇంకా కేటీఆర్ గారిని కానీ అడగడం అని కాదు, కానీ మనం let us assume Danam Nagender గారు అన్నారు, ఆయన ఎమ్మెల్యే. ఓకే, ఆయన ఏ పార్టీ మీద ఎమ్మెల్యే ఉన్నాడు, ఏ పార్టీ మీద ఎంపీకి పోటీ చేసిన అనేది ఆ పార్టీకి తెలియదు, ఈ పార్టీకి తెలియదు. సో ప్రజలారా, మనకన్నా కొంత ఆలోచన ఉండాలి. వీళ్ళందరినీ పక్కకు పెట్టేసి why not we will start something from GHMC elections. మనము జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో నిజంగా స్వచ్ఛంగా ఉందంగా ఉండే వాళ్ళను ఎన్నుకోలేమా? ఒక్కసారి ఆలోచించండి. I think this is the time. మనం ఆల్టర్నేట్ పాలిటిక్స్ తీసుకురావడానికి టైం వచ్చింది. ఇది క్యాస్ట్ బేసిస్ మీద ఉండొద్దు, ఏదో రిలీజియన్ బేసిస్ మీద ఉండొద్దు, ఏ పిచ్ మీద ఉండొద్దు.
కేవలం ఒక దేశం నిజంగా ఒక పద్ధతి ప్రకారం నడిపిద్దాము అనే ఆలోచనలు ఉంటే తప్ప కుదరదు. ఇవాళ మీరు చూడండి, వెనిజులా ఎట్లయింది, ఘోరమైంది దేశం. వాళ్ళ దగ్గర ఇవాళ రెవల్యూషన్ స్టార్ట్ అయింది. ఎంత రెవల్యూషన్ అంటే ఇక ఒక వేరే రేంజ్లో ఉన్నది ఆ రెవల్యూషన్. సో మనం ఇవన్నిటిని దాటి బైపాస్ చేసి మనం ముందుకు పోవాలి అంటే చదువుకున్న మేధావులు, ఎస్పెషల్లీ ఇన్ అండ్ అరౌండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు, ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ ఓటును హైదరాబాద్కి మార్చుకోండి. మీరు ఎక్కడన్నా కూడా, మీరు ఏ ప్లేస్లో ఉన్నా కూడా దాన్ని హైదరాబాద్కే మార్చుకోండి. మార్చుకొని కొంత ఆలోచన చేయండి. Shall we start at GHMC? So why not GHMC అనే ఒక క్యాంపెయిన్ని మొదలు పెడదాము. మొదలుపెట్టి దాని నుంచి తేడాలు తీసుకొద్దాము. This is my genuine and humble request to everybody. చదువుకున్న వాళ్ళము ఎట్లాంటి ప్రలోభాలకు మనము లొంగకుండా ఉంటాము అనుకొని మనకు మనమే నిర్దిష్టంగా ఉన్నాం అనుకోండి. Let us show if we can win Hyderabad. This will be an example to show the whole state. మొత్తం రాష్ట్రానికి మార్చొచ్చు అనే ఒక నమ్మకాన్ని తీసుకురావాలి. దీనికి ఎవరో బాగా చదువుకున్న వాళ్ళు, ఏడో పనికి మళ్ళీ ఐఏఎస్ కలినారు, ఈడాడ అమ్ముడు పోయేటోడు మొత్తం నిన్న కొన్ని చూసిన దళితుడిని ఆడు 1000 కోట్ల స్కామ్ చేసిండు, అది జిఎస్టీల మీద. అట్లాంటి రాక్షసులు ఉన్నారు. చదువుకున్న ఏదన్నా ఇప్పుడు నేను డాక్టర్ అనుకుంటారు కదా, ఇట్లాంటి వాళ్ళు కాదు. ఈ దొంగ డాక్టర్లు కూడా మస్తు మంది ఉంటారు. ఇట్లాంటి వాళ్ళు కాదు, జెన్యూన్గా కూడా మంచిగా పనిచేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. చాలా అంటే చాలా మంది ఉంటారు. అదొట్టి ఈ ఫీల్డ్ ఆ ఫీల్డ్ అనే కాదు, అన్ని ఫీల్డ్లలో ఉన్నారు. టీచర్లలో ఉన్నారు, ప్రొఫెసర్లలో ఉన్నారు, డాక్టర్లలో ఉన్నారు, ఐఏఎస్లలో ఉన్నారు, అన్ని రకాలుగా ఉన్నారు. సో కొంత జెన్యూన్గా ఉండే వాళ్ళను మనం ఒక తాటి మీదకి వచ్చి I think we have to do something. ఆలోచించండి ప్రజలారా. ఇది నాకు వచ్చిన ఆలోచన, నేను మీ ముందు పెడుతున్నాను. Let us frame something new for our Telangana. Okay, thank you very much and Jai Hind.